ఉత్తర కర్ణాటకలోని సిర్సీ ప్రాంతంలో పారే శల్మల నదిలో ఓ విచిత్రం చూడొచ్చు. ఈ నదిలో శివలింగాలు కనిపిస్తాయి. ప్రతి శివలింగానికి ఎదుట నంది ఉండటాన్ని చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. దట్టమైన అడవుల గుండా ఈ నది ప్రవహిస్తుంది. సాధారణంగా కార్తీక మాసం, మహాశివరాత్రి సమయాల్లో భారీగా భక్తులు తరలి వస్తుంటారు. సహస్రలింగ అని పిలువబడే ఈ ప్రాంతం భక్తితో మాత్రమే కాదు, పర్యాటకులను కూడా కట్టిపడేస్తుంది. స్థల పురాణం ప్రకారం 1678 నుంచి 1718 మధ్యలో విజయనగర సామ్రాజ్య సామంతుడు సదాశివరాయలు ఇక్కడ 1000 లింగాలను చెక్కించారని అంటారు. సంతానం లేని ఆ రాజు పరమశివుడిని ప్రార్థించి తనకు సంతానం కలిగేలా చేస్తే సహస్రలింగాలను చెక్కిస్తానని మొక్కుకున్నారట. కుమార్తె జన్మించడంతో శంకరుడిని ప్రార్థిస్తూ ఇక్కడి రాళ్లపై చిన్న చిన్న శివలింగాలను, వాటికెదురుగా నందులను చెక్కించారు. 1000 లింగాలు చెక్కిస్తానని రాజు మొక్కుకున్నప్పటికీ ఈ నదిలో 1000 కన్నా ఎక్కువే ఉన్నాయట. కాంబోడియాలోని ఓ ప్రాంతానికి ఇక్కడి పోలికలున్నట్లు చరిత్రకారులు చెబుతారు. కేవాల్ స్పిన్ నదిలో కూడా ఇలాగే 1000 శివలింగాలు, వాటి ఎదుట నందులు ఉన్నాయట. సంవత్సరమంతా నదిలో ప్రవాహం సాధారణంగా ఎక్కువగా ఉంటుంది. శివరాత్రి సమయంలో ప్రవాహం కాస్త తగ్గుతుంది. ఆ సమయంలో నదిలోకి దిగి మరీ పూజలు చేస్తారు భక్తులు. కార్తీక మాసంలో ఒడ్డు నుంచే పూజలు చేస్తారు. లింగాల మీదుగా పారే నది నీళ్లు ఔషధ గుణాలతో నిండి ఉంటాయని నమ్ముతారు. సమీప ప్రాంతాల పొలాలను ఈ నీరు సస్యశ్యామలం చేస్తుందని కూడా స్థానికులు గట్టిగా విశ్వసిస్తారు.